ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఆత్మలైన మీ ప్రేమ ఒక్క బాబాతోనే ఉంది ఉంది అని బాబా అంటున్నారు. ఉందా అని మనం ఆలోచించుకోవాలి. బాబా మీకు ఆత్మను ప్రేమించడం నేర్పించారే కానీ శరీరాన్ని కాదు. Underline our attention. మనకు బాబా ఆత్మను ప్రేమించడం నేర్పించారే కానీ శరీరాలను ప్రేమించడం కాదు. ఇది మొట్టమొదట అండర్లైన్ పాయింట్. ప్రశ్న: ఏ పురుషార్థంలోనే మాయ విఘ్నాలు వేస్తుంది? మాయాజీతులుగా అయ్యేందుకు ఉపాయమేమి? జవాబు: మేము తండ్రిని స్మృతి చేసి మా పాపాలను భస్మం చేసుకోవాలి అని మీరు పురుషార్థం చేస్తారు. కావున ఈ స్మృతిలోనే మాయ విఘ్నాలు వేస్తుంది. గురువైన బాబా మీకు మాయాజిత్తులుగా అయ్యే యుక్తిని తెలియచేస్తున్నారు. మీరు ఆ గురువుని గుర్తించి వారిని స్మృతి చేసినట్లయితే సంతోషం ఉంటుంది మరియు పురుషార్థం చేస్తూ ఉంటారు. అలాగే ఎంతో సేవను కూడా చేస్తారు. మాయాజిత్తులుగా కూడా అయిపోతారు. ఎంతో సంతోషము ఉంటుంది, మాయాజిత్తులుగా అవుతారు, విఘ్నాలు సమాప్తమైపోతాయి, పాపాలు భస్మమైపోతాయి. దీనిపైనే అటెన్షన్ పెట్టాలి. పాట: ఈ పాపపు ప్రపంచం నుండి మమ్మల్ని దూరంగా తీసుకెళ్ళండి తండ్రి. ఎక్కడైతే సుఖము, శాంతి, నెమ్మది ఉందో ఆ ప్రపంచానికి వెళ్ళాలి. సారాంశం: శ్రీమతం పైన నడుస్తూ రాజ్యాధికారాన్ని తీసుకోవాలి. పిటికెడు బియ్యం ఇచ్చి ఇరవై ఒక్క జన్మల కోసం మెహల్స్ని తీసుకోవాలి. భవిష్యత్ కోసం సంపాదనను జమ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ పాత ప్రపంచం పైన మమకారాన్ని తొలగించి పూర్తిగా పావనులుగా కావాలి. అన్నీ చేస్తూ బుద్ధి బాబా వైపు జోడించబడి ఉండాలి. అన్నీ చేస్తూ బుద్ధి బాబా వైపు జోడించబడి ఉండాలి. వరదానం: మనసా శుభ భావన ద్వారా ఇతరులను ముందుకు తీసుకెళ్లే విశ్వ కళ్యాణకారిగా కండి. మంచి భావన పెట్టుకుంటే ఇతరుల పైన వాళ్ళని కూడా ముందుకు తీసుకుపోయినప్పుడు, ఇతరులకు ముందు ఇతరులను ముందుకు తీసుకుపోతే మనం స్వతహాగా ముందుకెళ్తాం. అలాంటి వాళ్ళే విశ్వ కళ్యాణకారిగా కాగలరు. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తున్నా కానీ వారు పరవశులై ఉన్నారని భావించి దయాదృష్టితో వారిని పరివర్తన చేయండి, వాదించకండి. ఒకవేళ ఎవరైనా దారిలో ఏదైనా రాయి కారణంగా ఆగిపోతే మీ పని దాన్ని దాటి వెళ్ళిపోవడమా, లేక దానిని కూడా మీతో పాటు తీసుకెళ్లడమా?
<laughs> ఇందుకోసం ప్రతి ఒక్కరిలోని విశేషతల్ని చూడండి, బలహీనతల్ని వదిలిపెట్టండి. ఇప్పుడు ఎవరిని వాచా ద్వారా హెచ్చరిక చేసే సమయం కాదు. మనస శుభభావన ద్వారా ఇతరులకు సహయోగిలుగా అయ్యి ఉన్నతి చెందండి మరియు ఇతరులను ఉన్నతిలోకి తీసుకురండి. అప్పుడే విశ్వ కళ్యాణకారులు అంటారు. స్లోగన్: దృఢ సంకల్పం అనే బెల్ట్ని బంధించుకుంటే అప్పుడు అప్సెట్ కారు. మనం సీట్లో కూర్చొని దృఢ సంకల్పం అనే బెల్ట్ వేసుకుంటే అప్సెట్ కాం. ఓం శాంతి. ఆత్మిక పిల్లలు పాటను విన్నారు, అర్థం తెలుసుకున్నారు. ప్రపంచంలో ఎవ్వరూ దీని అర్థాన్ని తెలుసుకోలేదు. మన ఆత్మ ప్రేమ పరంపిత పరమాత్మతో ఉంది. ఆత్మ తన తండ్రి అయిన పరంపిత పరమాత్మని పిలుస్తోంది. ప్రేమ ఆత్మ పైన ఉందా లేదా శరీరం పైన? ప్రేమ ఆత్మపైనే ఉండాలని ఇప్పుడు బాబా చెప్తున్నారు. ఎందుకంటే శరీరం అంతమైపోతుంది. ప్రేమ ఆత్మతోనే ఉంది. మీ ప్రేమ పరమాత్మ అయిన తండ్రితో ఉండాలి, శరీరాలతో ఉండకూడదు. పుణ్యాత్మల ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని ఆత్మనే తండ్రిని పిలుస్తుంది. మనం పాపాత్మలుగా ఉండేవాళ్ళం, ఇప్పుడు మళ్ళీ పుణ్యాత్మగా అవుతున్నాం. బాబా మనల్ని యుక్తిగా పుణ్యాత్మగా తయారు చేస్తున్నారు. బాబా చెప్తేనే పిల్లలు తాము తండ్రి ద్వారా తండ్రి స్మృతితో పవిత్ర పుణ్యాత్మలుగా అవుతున్నామని అర్థం చేసుకున్నారు. బాబా చెప్పినప్పుడే అర్థమవుతా ఉంది కదా, లేకపోతే మనకేం తెలుసు. యోగ బలం ద్వారా మన పాపాలు భస్మం అవుతాయి. గంగా నది మొదలైన వాటి ద్వారా పాపాలేమీ దూరం కావు. కానీ ఒక భక్తి మార్గం అట్లన్నా భక్తి మార్గం ద్వారా వెళ్తేనన్నా కొంచెమన్నా ప్రపంచం నుండి దూరం అయిపోతారు అని, పాపాల నుంచి దూరం అవుతారని పెద్దోళ్ళు ఆ విధంగా పెట్టినారు. ఆత్మలోని పాపాలు యోగ బలం ద్వారానే తొలగిపోతాయి, మలినాలు తొలగుతాయి. ఇది పిల్లలకే తెలుసు. మరియు తాము బాబాని స్మృతి చేసినట్లయితే తమ పాపాలు భస్మమవుతాయన్న నిశ్చయం ఉంది. నిశ్చయం ఉంటే మరి పురుషార్థం చెయ్యాలి కదా. ఈ పురుషార్థంలోనే మాయ విఘ్నాలను కలిగిస్తుంది. శక్తివంతులతో మాయ కూడా శక్తివంతంగా పోరాడుతుంది. అపరిపక్వంగా ఉన్న వాళ్లతో మామూలుగానే పోట్లాడుతుంది. పిల్లలు తాము మాయాజీతులుగా జగజ్జీతులుగా అవ్వాలనే ఆలోచననే ఎప్పుడూ పెట్టుకోవాలి. మాయను జయించిన వారే జగత్తుని జయిస్తారన్న అర్థం కూడా ఎవ్వరూ తెలుసుకోలేదు. మీరు ఏ విధంగా మాయపైన విజయాన్ని పొందగలరో ఇప్పుడు పిల్లలైనా మీకు అర్థం చేయించడం జరుగుతుంది. మాయ కూడా సామర్థ్యమైనదే. పిల్లలైనా మీకు గురువు లభించారు. ఆ గురువుని కూడా నంబర్ వారుగా ఏ ఒక్కరో తెలుసుకున్నారు. ఎవరైతే తెలుసుకున్నారో వారికి సంతోషం కూడా ఉంటుంది.
వారు స్వయం పురుషార్థం చేస్తారు, సేవ కూడా ఎంతో బాగా చేస్తారు, అమర్నాథ్కి ఎంతో మందిని తీసుకెళ్తారు. ఇప్పుడు విశ్వంలో శాంతి ఎలా లభించగలదు? బాబా ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అమర్నాథ్కు ఎంతోమంది వెళ్తారు ప్రపంచంలో. బాబా అంటున్నారు, ఎవరైతే బాబాని తెలుసుకున్నారో నంబర్ వారుగానే తెలుసుకున్నారు, తెలుసుకున్న వాళ్ళు కూడా పురుషార్థం చేస్తారు, సేవ కూడా చేస్తారు. ప్రపంచంలో ఎంతోమంది అమర్నాథ్కి తీసుకెళ్తూ ఉంటారు గైడ్ లాగా. బాబా అంటున్నారు, ఇప్పుడు విశ్వంలో శాంతి ఎలా లభిస్తుంది అని మనుష్యులంతా అంటారు. సతయుగంలో సుఖశాంతులు ఏ విధంగా ఉండేవో మీరిప్పుడు నిరూపించి చెప్తారు. ఎప్పుడు ఉండేవి? ధర్మం శ్రేష్టంగా ఉన్నప్పుడు, శ్రేష్ట కర్మలు ఉన్నప్పుడు ఉండేది. ఇప్పుడు ధర్మభ్రష్టమైంది, కర్మభ్రష్టమైంది. ఇప్పుడు మొత్తం విశ్వంలో అప్పుడు మొత్తం విశ్వంలో శాంతి ఉండేది, లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. అప్పుడు వేరే ధర్మాలే ఉండవు. సత్యుగం గడిచి ఐదు వేల సంవత్సరాలైంది. ఇప్పుడు మళ్ళీ సృష్టి పునరావృతి అవుతుంది. ఈరోజు బుధవారం, రేపు గురువారం తప్పకొస్తుంది. మనం ఎంత వద్దన్నా కూడా వస్తుంది, రాక తప్పదు. చిత్రాల ద్వారా మీరు పూర్తిగా స్పష్టంగా తెలియచేస్తారు. కల్పపూర్వం కూడా ఇలా చిత్రాలను తయారు చేశారు. దినప్రతిదినము అభివృద్ధి చెందుతూ ఉంటుంది. పిల్లలు కొన్ని కొన్ని చోట్ల చిత్రాలలో తిథి తారీఖులను రాయడం మర్చిపోతారు. లక్ష్మీనారాయణల చిత్రంలో తిథి తారీఖులు తప్పకుండా ఉండాలి. అంటే వన్ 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 అనేది బాబా చెప్తున్నారు. మేము స్వర్గవాసీలుగా ఐదు వేల సంవత్సరాల క్రితం ఉంటిమి అనేది రాయాలి అంటున్నారు బాబా. ఇప్పుడు మళ్ళీ అలా అవ్వాలి అని పిల్లల బుద్ధిలో కూర్చుంది కదా. ఎవరెంతగా పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇప్పుడు బాబా ద్వారా మీరు జ్ఞాన అథారిటీగా అయ్యారు. జ్ఞానం యొక్క శక్తి ఉంది. భక్తి ఇప్పుడు సమాప్తమైపోనున్నది. సత్య త్రేతాయుగాలలో భక్తి ఉండదు, మళ్ళీ భక్తి అర్ధకల్పం ఉంటుంది. ఇది కూడా పిల్లలైనా మీకు ఇప్పుడే అర్థమవుతుంది. అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. మొత్తం ఆట అంతా భారతవాసులైన మీపైనే ఉంది. మనం కింది దిగితే భారతదేశం కిందికి దిగుతుంది, మనం పైకెక్కితే తేరేబానే సరువుకా భల. ఎనభై నాలుగు జన్మల చక్రం కూడా భారతదేశం పైనే ఆధారం. భారతదేశమే అవినాశీ ఖండం. ఇది కూడా ఇంతకుముందు తెలీదు. లక్ష్మీనారాయణలను దేవీ దేవతలని అంటారు కదా, ఇదెంత ఉన్నతమైన పదవి, ఇదెంత సహజమైనది. <laughs> ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేసి మనం వాపస్ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. ఎనభై నాలుగు జన్మల చక్రం అని అనడంతోనే బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీకు ఈ మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము అన్నీ గుర్తున్నాయి, మూడు లోకాలు. సూక్ష్మవతనం అంటే ఏంటో ఇంతకు ముందు మీకు తెలిసేది కాదు. సంగమయుగంలోనే సూక్ష్మవతన రహస్యాలు ఉంటాయి, సంగమయుగంలోనే సమాప్తమవుతుంది. వెళ్ళేటప్పుడు సంగమ సూక్ష్మలోకం నుండి వయా వెళ్తాం, వచ్చేటప్పుడు సూక్ష్మలోకం ఉండదు.
బాబా సూక్ష్మవతన రహస్యాలు కూడా ఇప్పుడే బాబా చెప్తున్నారు కదా. అక్కడ ఏ విధంగా సైగలతో మాట్లాడుకోవటం జరుగుతుంది ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు మూగ సినిమాలు ఉండేవి, ఇలా మీకు అర్థం చేయించడం సహజమవుతుంది. మూగ సైలెన్స్ మూవీ టాకీ, సైలెన్స్ పరంధామము, సైగలు సూక్ష్మవతనము, టాకీ శబ్దం, ఈ స్థూల ప్రపంచం. లక్ష్మీనారాయణల రాజ్యం నుండి ఇప్పటి వరకు మొత్తం చక్రమంతా మీ బుద్ధిలో ఉంది. మీకు అన్నీ తెలుసు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ మేం పావనంగా కావాలి అన్న ఒక తపనయే ఉండాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా ఈ పాత ప్రపంచం నుండి మమకారాన్ని తొలగించుకోండి అని బాబా చెప్తున్నారు. పిల్లలు మొదలైన వారిని కూడా సంభాళించండి, కానీ బుద్ధి బాబా పైన ఉండాలి. చేతులతో పనిచేస్తూ బుద్ధి తండ్రి వైపు ఉండాలి అంటారు. పిల్లలకు తినిపించండి, తాగించండి, స్నానం చేయించండి, కానీ బుద్ధిలో బాబా స్మృతి ఉండాలి. ఎందుకంటే శరీరంతో పాపాలు ఎన్నో చేశారు, పాపాల భారం ఎంతో ఉంది. కావున బుద్ధి తండ్రి వైపు జోడింపబడి ఉండాలి. ఆ ప్రియుణ్ణి ఎంతగానో స్మృతి చేయాలి. ప్రియుడైన తండ్రి నన్ను స్మృతి చేయండి అని ఆత్మలైనా మీకు చెప్తున్నారు. ఈ పాత్ర కూడా ఇప్పుడే జరుగుతుంది, మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగదు, అంటే రిపీట్ అవుతుంది. తండ్రి ఎంత సహజమైన యుక్తిని తెలియచేస్తున్నారు. ఇందులో ఎటువంటి కష్టము లేదు. అర్థం చేసుకుంటే కష్టం లేదు, ప్రాప్తి గుర్తుకొస్తే కష్టం ఎక్కడుంది? అది బాబా అంటున్నారు. ఎంత సహజంగా బాబా యుక్తి చెప్తున్నారు. మేము ఇది చేయలేము, మాకు ఇది చాలా కష్టం అనిపిస్తోంది, స్మృతియాత్ర చాలా కష్టం అని ఎవరైనా అంటారా? అరే మీరు తండ్రిని స్మృతి చేయలేరా? తండ్రిని మర్చిపోవచ్చా? తండ్రిని చాలా బాగా స్మృతి చేయాలి, అప్పుడే వికర్మలు వినాశం అవుతాయి. మీరు సదా ఆరోగ్యవంతులుగా అయిపోతారు, లేకపోతే అలా అవ్వరు. మీకు చాలా మంచి నంబర్ వన్ సలహా లభించింది. నంబర్ వన్ మందు ఇది. యాది? యోగం, స్మృతి, మన్మనాభవ. ఈ యోగ బలం ద్వారా మేము ఇరవై ఒక్క జన్మల వరకు ఎప్పుడూ రోగగ్రస్తులుగా అవ్వమని నేను గ్యారెంటీ ఇస్తున్నాను. కేవలం తండ్రిని స్మృతి చేయండి. ఇదెంత సహజమైన యుక్తి. భక్తి మార్గంలో తెలుసుకోకుండా స్మృతి చేసేవారు ఇప్పుడు బాబా కూర్చుని అర్థం చేయిస్తున్నారు. బాబా, మేము కల్పపూర్వం కూడా మీ వద్దకు వచ్చాము, పురుషార్థం చేసేవాళ్ళము అని మీరు అర్థం చేసుకున్నారు. పక్కా నిశ్చయం ఏర్పడింది. మేమే రాజ్యం చేసేవాళ్ళం, మళ్ళీ మేమే పోగొట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చారు, వారి నుండి రాజ్యభాగ్యాన్ని తీసుకోవాలి. ఈ నిశ్చయం ఏర్పడింది. మీరు నన్ను స్మృతి చేయండి మరియు రాజ్యాన్ని స్మృతి చేయండి. మన్మనాభవ అని బాబా అంటారు. అంతమతి సోగతి ఏర్పడుతుంది. ఇప్పుడు నాటకం పూర్తి అవుతుంది. ఇప్పుడు మళ్ళీ తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళాలి.
అందరినీ తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. ఏ విధంగా వరుడు వధువుని తీసుకెళ్లేందుకు వస్తాడో అలా బాబా వచ్చారు. ఎంత బాగా చెప్తారు, వాపస్ తీసుకెళ్తారు. తాము తమ మెట్టినింటికి వెళ్తామని వధువులకు ఎంతో సంతోషం ఉంటుంది. ఏడుస్తారు కదా బాబా. మీరందరూ ఒక్క రాముని సీతలే. రాముడే మిమ్మల్ని రావణి జైలు నుంచి విడిపించి తీసుకెళ్తారు. అక్కడ ఏడుస్తారు, ఇక్కడ సంతోషం. ముక్తి ప్రదాత ఒక్కరే. వారు రావణ రాజ్యం నుంచి విముక్తి చేస్తున్నారు. ఇది రావణ రాజ్యం అని అంటారు, కానీ యథార్థ రీతిగా ఎవ్వరు అర్థం చేసుకోరు. ఇప్పుడు పిల్లలకి బాబా అర్థం చేయిస్తున్నారు. ఇతరులకు అర్థం చేయించేందుకు చాలా మంచి పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది. విశ్వంలో శాంతిని కల్పపూర్వం వలె తండ్రి వచ్చి స్థాపన చేస్తున్నారని బాబా చెప్తున్నారు. బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తున్నారు. విష్ణువు రాజ్యం ఉన్నప్పుడు విశ్వంలో శాంతి ఉండేది. విష్ణువే లక్ష్మీనారాయణులు. ఇది కూడా ఎవ్వరు అర్థం చేసుకోలేదు. విష్ణువు మరియు లక్ష్మీనారాయణులను మరియు రాధాకృష్ణులను వేరువేరుగా భావిస్తారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మీరే స్వదర్శన చక్రధారులు కూడా. ఎవరు మనము? స్వదర్శన చక్రధారులు. శివబాబా వచ్చి సృష్టి చక్ర జ్ఞానాన్ని ఇస్తారు. వారి ద్వారా ఇప్పుడు మనం కూడా మాస్టర్ జ్ఞానసాగర్లుగా అయ్యాం. ఒకటి స్వదర్శన చక్రధారిలో, రెండవ సమానం మాస్టర్ జ్ఞానసాగర్లు. మీరు జ్ఞాన నదులు కదా. ఇది పిల్లల పనే. భక్తి మార్గంలో మనుషులు ఎన్నో స్నానాలు చేస్తారు, ఎంతగానో భ్రమిస్తారు, ఎన్నో దాన పుణ్యాలు మొదలైనవి చేస్తారు. షావుకారులైతే ఎన్నో దానాలు చేస్తారు, బంగారాన్ని కూడా దానం చేస్తారు. ఎన్ని పద్నాలుగు రకాల దానాలు: స్వర్ణదానం, గోదానం, భూదానం, నేత్రదానం, రక్తదానం, అనేక దానాలు, అన్నదానం. అన్నింటికంటే గొప్ప దానం జ్ఞానదానం, గుణాల దానం, సర్వశ్రేష్ఠ దానం. బాబా అదే అంటున్నారు. ఎన్నో దాన పుణ్యాలు చేస్తారు, షావుకారులు అయితే ఎన్నో దానాలు చేస్తారు. మీరెంత భ్రమించేవారు ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మనం హఠయోగులం కాదు, మనం రాజయోగులం, పవిత్ర గృహస్థ ఆశ్రమానికి చెందిన వాళ్ళం. మళ్ళీ రావణ రాజ్యంలో అపవిత్రులుగా అయ్యాం. డ్రామానుసారంగా ఇప్పుడు తండ్రి మళ్ళీ గృహస్థ ధర్మాన్ని తయారు చేస్తున్నారు. ఇంకెవ్వరూ దాన్ని తయారు చేయలేరు. మీరందరూ పవిత్రంగా అయిపోతారు. మరి ప్రపంచం ఎలా నడుస్తుంది అని మనుషులు మీతో అంటారు. ఇంతమంది సన్యాసులు పవిత్రంగా ఉన్నారు, మరి ప్రపంచం నడవడం లేదా? ఆగిపోయిందా? ఇంకా సృష్టి ఎంతగా పెరిగింది, తినడానికి ధాన్యం కూడా లభించడం లేదు. సృష్టిని ఇంకేం పెంచుతామని చెప్పండి. ఇప్పుడు పెంచండి అంటున్నారు జనాభా. ఇప్పుడు తండ్రి తన సమ్ముఖంలో ఉన్నారని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. కానీ బాబాని కళ్ళతో చూడలేం. కళ్ళతో చూసేట్లుంటే హద్దు అయిపోతుంది కదా. ఆయన బేహద్దు తండ్రి, ఆత్మిక తండ్రి. బుద్ధి నేత్రం ద్వారా చూడొచ్చు, అనుభవం చేసుకోవచ్చు, బుద్ధి ద్వారా తెలుసుకుంటారు. బాబా ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారు. వారిప్పుడు మన ముందు ఉన్నారు.
ఎవరైతే విశ్వశాంతి గురించి మాట్లాడతారో వారికి విశ్వంలో శాంతిని తండ్రి స్థాపన చేస్తున్నారని, అందుకోసమే పాత ప్రపంచం వినాశం మీ ముందుందని, ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా వినాశం జరిగిందని చెప్పండి. ఇప్పుడు కూడా ఈ వినాశం మీ ముందుంది. ఆ తర్వాత విశ్వంలో శాంతి ఏర్పడుతుంది. రిహార్సల్ జరిగింది కదా, ఇంకా జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైనా మీ బుద్ధిలో ఈ విషయాలు ఉన్నాయి, ఉంటాయా? వినేటప్పుడు ఉంటాయి. ఇవి ప్రపంచంలో ఎవ్వరికీ తెలియవు. ఈ విషయాలు బుద్ధిలో ఉన్నవారు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. సత్యుగంలో మొత్తం విశ్వం పైన శాంతి ఉండేది, ఇది మీకు తెలుసు. ఒక్క భారత ఖండం తప్ప ఇంకే ఖండాలు లేవు. ఇతర ఖండాలు తర్వాత వచ్చాయి. ఇప్పుడు ఎన్నో ఖండాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆట కూడా సమాప్తం అవుతోంది. భగవంతుడు తప్పకుండా ఉన్నారంటారు, కానీ భగవంతుడు ఎవరో, ఏ రూపంలో వస్తారో ఎవరికీ తెలియదు. తాను కృష్ణుడైతే కాదు కదా, కృష్ణుడైతే అందరూ ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోరు కదా అందరూ, క్రిస్టియన్స్ ముస్లిం సహోదరులు. తాను ప్రేరణ ద్వారా లేదా శక్తి ద్వారా పని చేయించారు, అందరికీ చేయించాలి. అట్లుంటే తండ్రి అయితే అతి ప్రియమైన వారు, వారి నుండి వారసత్వం లభిస్తుంది. బాబాయే వచ్చి స్వర్గస్థాపన చేస్తున్నారు. మరి తప్పకుండా పాత ప్రపంచ వినాశం జరగాల్సిందే కదా, కంపల్సరీ జరగాల్సిందే. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణలు ఉండేవారని మీకు తెలుసు. మళ్ళీ ఇప్పుడు స్వపురుషార్థం ద్వారా మీరు అలా అవుతున్నారు. నష ఉండాలి కదా. వారు భారతదేశంలో రాజ్యం చేసేవారు. శివబాబా రాజ్యం ఇచ్చి వెళ్ళారు, అంతేకాని శివబాబా రాజ్యం చేసి వెళ్ళరు. అలా కాదు, వారు భారతదేశానికి రాజ్యం ఇచ్చి వెళ్ళారు. లక్ష్మీనారాయణలు రాజ్యం చేశారు కదా, మళ్ళీ బాబా రాజ్యం ఇచ్చేందుకు వచ్చారు. మధురాతి మధురమైన పిల్లలు, మీరు నన్ను స్మృతి చేయండి, చక్రాన్ని స్మృతి చేయండి. మీరే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. తక్కువ పురుషార్థం చేస్తున్నారంటే వారు తక్కువ భక్తి చేశారనే అర్థం. భగవంతుని పైన భక్తి శ్రద్ధ తక్కువ ఉంటే పురుషార్థము తగ్గుతుంది. ఎక్కువ భక్తి చేసేవారు పురుషార్థం కూడా ఎక్కువే చేస్తారు. ఎంత స్పష్టంగా బాబా వచ్చి అర్థం చేయిస్తారు, కానీ బుద్ధిలో కూర్చోదు. పురుషార్థం చేయించడం మీ పని. భక్తి తక్కువగా చేసినట్లయితే యోగం కుదరదు. శివబాబా స్మృతి బుద్ధిలో నిలవదు. పురుషార్థంలో చల్లగా ఉండకూడదు ఎప్పుడు. మాయను శక్తివంతంగా చూసి హార్ట్ ఫెయిల్ కాకూడదు. మాయ తుఫాన్లు వస్తాయి. దీనిపైన పాట కూడా ఉంది. ఇది కూడా పిల్లలకు అర్థం చేయించబడింది. ఆత్మయే అన్నీ చేస్తుంది, శరీరం అంతమైపోతుంది. ఆత్మ వెళ్ళిపోతే శరీరం మట్టిగా మారిపోతుంది. అది మళ్ళీ మట్టి నుండి బయటికి రాదు. మరి దాన్ని స్మృతి చేసి ఏడ్చినట్లయితే అందులో లాభమేముంది? అదేం వస్తువా? మళ్ళీ అదే వస్తువు మళ్ళీ ఎట్లా లభిస్తుంది? పంచతత్వాలతో తయారు చేయబడింది, మట్టిలో కలిసిపోయింది, మళ్ళీ ఎట్లా వస్తుంది? రాదు. మళ్ళీ ఐదు వేల సంవత్సరాలకే.
ఆత్మ అయితే వెళ్ళిపోయి ఇంకొక శరీరాన్ని తీసుకునేసింది. ఇప్పుడు మీరు ఎంత ఉన్నతమైన సంపాదన చేస్తున్నారు, మీదే జమ అవుతుంది, మిగిలిన వారిదంతా జమ కాదు. బాబా బోలా వ్యాపారి కూడా. కావుననే వారు మీకు పిటికెడు అటుకులను బదు అటుకు అటుకులకు బదులుగా ఇరవై ఒక్క జన్మల మెహల్స్ ఇస్తున్నారు. వారు ఎంత వడ్డీ ఇస్తారు? ఆ బాబా వడ్డీ కాసుల వాడు కుబేరుడు. మీరు భవిష్యత్ కోసం మీకు ఎంత కావాలంటే అంత జమ చేసుకోండి. అలాగని అంతిమంలో తెచ్చి జమ చేయండి అని అంటే ఆ సమయంలో తీసుకొని బాబా ఏం చేస్తారు? అవసరం లేకుండా తీసుకొని వడ్డీ కడుతూ ఉండడానికి వీరేం తెలివి తక్కువ వ్యాపారం కాదు కదా బాబా. అటువంటి వారిది తీసుకోరు. మీరు పిటికెడు బియ్యానికి బదులుగా ఇరవై ఒక్క జన్మలకు మెహల్స్ లభిస్తాయి మీకు. మీకెంత వడ్డీ లభిస్తుంది? వడ్డీ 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 వడ్డీ. నంబర్ వన్ బోలా నేనే అని బాబా అంటారు. చూడండి, మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తాను, మీరు కేవలం నా వారిగా ఈ సేవ చేయండి. దాన్ని భోలానాథుడు. కావుననే అందరూ తనను స్మృతి చేస్తారు. ఇప్పుడు మీరు జ్ఞాన మార్గంలో ఉన్నారు. ఇప్పుడు బాబా శ్రీమతంపై నడవండి మరియు రాజ్యాధికారాన్ని తీసుకోండి. బాబా రాజ్యా బాబా రాజ్యాన్ని మేం మేం తీసుకునేందుకు వచ్చాం అని అంటారు పిల్లలు. అది కూడా సూర్యవంశంలో తీసుకునేందుకు వచ్చామని కూడా అంటారు. అచ్చా, మీ కోరిక తీరుతుంది. मीठे अच्छा मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: శ్రీమతం పైన నడుస్తూ రాజ్యాధికారాన్ని తీసుకోవాలి. పిటికెడు బియ్యం ఇచ్చి ఇరవై ఒక్క జన్మల కోసం మెహల్స్ని తీసుకోవాలి. భవిష్యత్ కోసం సంపాదనని జమ చేసుకోవాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ పాత ప్రపంచం పైన మమకారాన్ని తొలగించుకొని పూర్తిగా పావనులుగా కావాలి. అన్నీ చేస్తూ బుద్ధి బాబా వైపు జోడింపబడి ఉండాలి. వరదానం: మనసా శుభ భావన ద్వారా ఇతరులను ముందుకు తీసుకెళ్లే విశ్వ కళ్యాణకారిగా కండి. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తున్నా కానీ వారు పరవశులై ఉన్నారని భావించి దయాదృష్టితో వారిని పరివర్తన చేయండి, వాదించకండి. ఒకవేళ ఎవరైనా దారిలో ఏదైనా రాయి కారణంగా ఆగిపోతే మీ పని దాన్ని దాటి వెళ్ళడమా, దాన్ని కూడా మీతో తీసుకెళ్లడమా? దీనికోసం ప్రతి ఒక్కరిలోని విశేషతలను చూడండి, బలహీనతల్ని వదిలిపెట్టండి. ఇప్పుడు ఎవరిని వాచా ద్వారా హెచ్చరిక చేసే సమయం కాదు. మనసా శుభ భావన ద్వారా ఇతరులకు సహయోగిగా అయి ఉన్నతి చెందండి మరియు ఇతరులను ఉన్నతిగా తీసుకెళ్ళండి. అప్పుడే విశ్వ కళ్యాణకారులు అంటారు. స్లోగన్: దృఢ సంకల్పం అనే బెల్ట్ని బంధించుకోండి, అప్పుడు మీరు అప్సెట్ అవ్వరు.
అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఎప్పుడైతే పవిత్రత అనే దీపంను నలువైపులా వెలిగిస్తారో అప్పుడు ప్రత్యక్షత అనే సూర్యుడు ఉదయిస్తాడు. ఎలాగైతే వారు దీపాన్ని పట్టుకొని నలువైపులా తిరుగుతూ ఉంటారో అలా పవిత్రత దీపాన్ని నలువైపులా ప్రకాశింపచేసినట్లయితే అప్పుడు అందరూ బాబాని చూడగలరు, తెలుసుకోగలరు. పవిత్రత అనే దీపం ఎంత అచలంగా ఉంటుందో అంతే సహజంగా అందరూ బాబాని గుర్తించగలరు. మరియు పవిత్రత జయ జయ ధ్వనులు మారుమ్రోగుతాయి. పవిత్రత ద్వారా జయ జయ ధ్వనులు, భగవంతుడు వచ్చేసినారనే జయ జయ ధ్వనులు మారుమ్రోగుతాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.